అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Missus Pallavi Ayush episode twenty seven. మళ్ళీ తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ, అయినా ఇచ్చింది క్యాష్ రూపంలో కదా, ఖచ్చితంగా దీనికి ఎవిడెన్స్ దొరికే ఛాన్స్ లేదు. ఇది కావాలని డబుల్ గేమ్ ఆడి నా చేత నిజం చెప్పించాలి అని ట్రై చేస్తుంది, మనం అస్సలు బయటపడకూడదు అని తనకి తానే మోటివేషన్ ఇచ్చుకొని, అయితే చూపించు అన్నాడు శంకర్ కొంచెం హై వాయిస్తో. అవునా అంటూ పల్లవి ఒక పెన్ డ్రైవ్ తీసి, my lord ఒకసారి ఈ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయండి, ఇందులో చాలా క్లియర్గా ఉంది ఈ సదరు శంకర్ అనే వ్యక్తి స్నేహకి డబ్బులు ఇస్తున్నట్టు అంది పల్లవి ఆ పెన్ డ్రైవ్ జడ్జికి సమర్పిస్తూ. ఆ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసిన జడ్జ్ శంకర్ వైపు చూస్తూ, మీరు స్నేహకి ఎందుకు డబ్బులు ఇచ్చారు అని అడిగారు సీరియస్గా. లేదు, నేనెవరికీ ఏ డబ్బులు ఇవ్వలేదు అని బుకాయించడానికి చూశాడు శంకర్. అయ్యో శంకర్ గారు, మీరు నన్ను మోసం చేయొచ్చు, జడ్జి గారిని మోసం చేయొచ్చు, ఈ కోర్టుని మోసం చేయొచ్చు, కానీ సీసీటీవీని మోసం చేయలేరు కదా. మీరు స్నేహ ఇంటి సందు చివరన తనకి డబ్బులు ఇచ్చినట్టు క్లియర్గా ఇక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. ఇప్పటి వరకు మీరు ఆడిన మాటలు తప్పు అంటారా, లేదంటే ఆ ఫుటేజ్ తప్పు అంటారా అడిగింది పల్లవి. లేదు, ఆ ఫుటేజ్ మీరు కావాలనే క్రియేట్ చేశారు, అదంతా తప్పు, నేను నేనెవరికీ డబ్బులు ఇవ్వలేదు అన్నాడు శంకర్. ఎక్కువ మాట్లాడకండి శంకర్, ఇందులో మీరు స్నేహకి డబ్బులు ఇచ్చినట్టు క్లియర్గా ఉంది, మళ్ళీ మీరు ఎలా మాట మార్చాలి అని ట్రై చేస్తున్నారు అని సీరియస్ అయింది జడ్జ్. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు శంకర్. పల్లవినే మాట్లాడుతూ, మేడం నేరస్తులు ఇక్కడితో అయిపోలేదు, ఇంకొకరు ఉన్నారు అంది పల్లవి. ఎవరు అడిగారు ఆ జడ్జ్. సాంబా అని చెప్పింది పల్లవి. అది విన్న అందరూ ఇంక్లూడింగ్ అంజలి, ఆయుష్తో సహా షాక్ అయ్యారు. అన్నయ్య, పల్లవి ఏం మాట్లాడుతుంది? ఆ సాంబా తప్పు చేయడం ఏంటి అడిగింది షాకింగ్గా. నేను కూడా అదే ఆలోచిస్తున్నానురా, పల్లవి సాంబా పేరు చెప్పడం ఏంటి అన్నాడు ఆయుష్. My lord, సాంబాని బోనులో ప్రవేశపెట్టవలసిందిగా కోరుకుంటున్నాను, తనని ఎగ్జామిన్ చేయడానికి కోర్టు వారిని ప్రార్థిస్తున్నాను అంది పల్లవి. ఇక్కడ సాంబాకి మాత్రం చెమటలు పట్టడం మొదలైంది. ఈ పిల్ల నా కొంప కూడా ముంచినట్టుంది అనుకుంటూ ఉన్నాడు. రెండు నిమిషాలకి కాళ్లలో శక్తి లేనట్టు మెల్లగా కుంటుకుంటూ నడుచుకుంటూ వచ్చాడు సాంబా అక్కడికి.
ఓకే మిస్టర్ సాంబా, మీరింతకు ముందు మీ తండ్రిని ఎక్కడ వైద్యం చేయించారు అడిగింది పల్లవి. సాంబా తడబడుతూ, అది అది మా నాన్నగారికి చెస్ట్లో పెయిన్ వస్తుంది అన్నప్పుడు మేము ముందు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసాం, అది కూడా కొన్ని రోజుల ముందు అని చెప్పాడు సాంబా. అవునా, మరి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి డాక్టర్ ఆయుష్ గారి హాస్పిటల్కి ఎందుకు మార్చినట్టు అడిగింది పల్లవి. అదే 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 ఇక్కడ వైద్యం బాగుంటుంది అని మా ఫ్రెండ్ ఒకడు చెప్తే జాయిన్ చేశాము. అయినా మీరు నన్ను అడుగుతున్నారెందుకు? వాళ్ళు హాస్పిటల్ పెట్టింది మేము జాయిన్ అవ్వడానికే కదా అడిగాడు సాంబా. కొంచెం వాటర్ తాగుతారా, బాగా టెన్షన్ పడుతున్నట్టున్నారు అడిగింది పల్లవి నవ్వుతూ. ఇదిగో చూడండి, మీరు ఇందులోంచి మీకు కాబోయే భర్తని బయటపడేయాలి అని నన్ను ఇరికించాలి అని చూడకండి, మీకు అస్సలు మంచిగా ఉండదు అన్నాడు సాంబా కొంచెం బెదిరింపుగా. ఏంటి మిస్టర్, ఇది కోర్టు అన్న విషయం మర్చిపోయి నీ ముందు కొన్ని లాయర్లు అలాగే జడ్జి పోలీసులు అందరూ ఉన్న విషయం మర్చిపోయారా, అలా లాయర్ని బెదిరిస్తున్నారు అని అడిగింది ఆ జడ్జ్. సారీ జడ్జి గారు, నా బాధ అని కవర్ చేసే ప్రయత్నం చేశాడు సాంబా. అయ్యో మీరు కవర్ చేయకండి, అన్ని నిజాలు ఒక్కొక్కటిగా బయటికి వచ్చేస్తాయి అని నవ్వుతూ, my lord, నేను కొన్ని మెడికల్ రిపోర్ట్స్ మీకు సబ్మిట్ చేయాలి అనుకుంటున్నాను. అవి సబ్మిట్ చేశాక మీరే చెప్పండి ఈ సదరు సాంబా అనే వ్యక్తి తప్పు చేశాడా లేదా ఒప్పు చేశాడా అని అంటూ ఒక రిపోర్ట్ కవర్ తీసుకొచ్చి జడ్జికి సమర్పించింది పల్లవి. అవి తీసుకొని చూసింది జడ్జ్. ఈ రెండు రిపోర్ట్స్కి చాలా తేడా ఉంది అంది ఆ జడ్జ్. My lord, ఇప్పుడు నేను సాంబా తండ్రి గారికి గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చేసిన డాక్టర్ని విచారించాల్సిందిగా కోరుకుంటున్నాను అంది పల్లవి. జడ్జ్ పర్మిషన్ ఇవ్వడంతో అతను అక్కడికి వచ్చాడు. నమస్తే సార్, ఈ సదరు సాంబా తండ్రికి మీరు వైద్యం చేశారు కదా, అతని మెడికల్ కండిషన్ ఏంటో కాస్త చెప్తారా అడిగింది పల్లవి. అతను జడ్జి వైపు చూస్తూ, మేడం, ఈ సాంబా తండ్రికి పూర్తిగా హార్ట్ ఫెయిల్యూర్ అయిపోయింది. మందుల మీద కేవలం మూడు నుంచి నాలుగు వారాలు బతికించొచ్చు అని చెప్పేశాము. ఒకవేళ ఈలోపు ఆపరేషన్ ఏమైనా చేసినా కూడా చనిపోతాడు అని కూడా రిపోర్ట్ ఇచ్చేశాము. కానీ అతను ఫేక్ రిపోర్ట్స్తో డాక్టర్ ఆయుష్ని కన్సల్ట్ చేశారు. ఆయన కూడా ఆ రిపోర్ట్స్ నిజమే అనుకుని ఆపరేషన్ స్టార్ట్ చేశారు అని చెప్పాడు ఆ డాక్టర్. Thank you doctor, ఇక మీరు వెళ్ళొచ్చు అని నవ్వుతూ చెప్పింది పల్లవి. పల్లవి తిరిగి జడ్జి వైపు చూస్తూ, my lord, ఇప్పుడు నిజమేంటో అందరి ముందు స్పష్టమైపోయింది. ఈ సదరు సాంబా అండ్ శంకర్ కలిపి ప్రీ ప్లాన్డ్గా నా క్లయింట్ ఆయుష్ గారిని ఇరికించేశారు. That's all my lord అని తన వాదన ముగించింది పల్లవి.
ఓకే, మీరు చెప్పడానికి ఏమైనా ఉందా అడిగింది జడ్జ్ అవతలి లాయర్ని. నథింగ్ అని అతన్ని చెప్పడంతో జడ్జి తన తీర్పు చెప్పడం మొదలుపెట్టింది. ముద్దాయిగా ఆరోపించబడ్డ డాక్టర్ ఆయుష్ని నిరపరాధిగా ఈ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రద్దు చేసిన అతని డాక్టర్ లైసెన్స్ని మళ్లీ రివాలిడ్ చేయాలి అని కోర్టు ఆదేశిస్తుంది. అలాగే నిందితులు శంకర్ అలాగే సాంబాలకు మూడు సంవత్సరాల జైలు శిక్ష, అలాగే స్నేహాన్ని మందలిస్తూ కోర్టు ఆమెకి క్షమాభిక్ష పెడుతుంది. ఇకపోతే కేసుని చాలా చక్కగా వాదించిన లాయర్ పల్లవిని అభినందిస్తుంది. The court is adjourned అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ జడ్జ్. శంకర్ని సాంబాని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయారు పోలీసులు. అందరూ పల్లవిని చాలా మెచ్చుకున్నారు. తులసి గారైతే మెటికలు విరిచి నా కోడలు బంగారం అని చాలా మురిసిపోయారు. అంజలి, నీరజ్, ఆయుష్ పల్లవి దగ్గరికి వచ్చి నీకు సాంబా మీద ఎందుకు డౌట్ వచ్చింది అడిగారు ఒకేసారి. ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందామా లేదంటే ఇక్కడే మాట్లాడుకోవాలా అడిగింది పల్లవి. ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాంరా అన్నాడు నీరజ్. అయితే వెళ్దామన్నయ్య పదండి అని అందరూ ఇంటికి పయనమయ్యారు. ఇంటికి వచ్చాక అదే క్వశ్చన్ మళ్ళీ అడిగారు ముగ్గురు. అంటే నాకు ఆ రోజే ఎప్పుడైతే ఆయుష్ గారి మీద సాంబా అంతలా విరుచుకుపడ్డాడో అప్పుడే డౌట్ వచ్చింది. అంటే తండ్రి పోయినాడు అన్న బాధ కంటే ఆయుష్ గారిని నిందించాలి అన్న తాపత్రయమే ఎక్కువ కనిపించింది. అప్పుడే డౌట్ వచ్చింది. కానీ డౌట్ పడటం మంచిది కాదేమో అని ఆగాను. కానీ కేసు కోసం స్టడీ చేస్తున్నప్పుడే నా ఫ్రెండ్ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న అమ్మాయి నాకు ఫోన్ చేసి మొత్తం విషయం చెప్పింది. వెంటనే నేను తనని కలవడానికి వెళ్ళాను. అప్పుడే తను నాకు ఆ డాక్టర్ గారిని పరిచయం చేసింది. అతనికి ఆయుష్ గారి కేసు కోసం చెప్పగానే వచ్చి చెప్తాను అని చెప్పారు చెప్పింది పల్లవి. మరివి మాతో ఎందుకు చెప్పలేదు అడిగాడు ఆయుష్. ఊరికే సర్ప్రైజ్ ఇద్దామని నవ్వింది పల్లవి. నీ సర్ప్రైజ్లు కాదు, మాకు అక్కడ నరాలు కట్టయిపోయాయి అంది అంజలి. భయపడ్డారా అడిగింది పల్లవి. దేవుడా, బుర్ర హీటెక్కించేశావు కదరా అన్నాడు నీరజ్. సారీ అన్నయ్య చెప్పింది పల్లవి. సరే, ఇంకా పెళ్లికి ఎన్ని రోజులు లేవు, రేపటి నుంచి మళ్ళీ పెళ్లి పనులన్నీ స్టార్ట్ చేయాలి అంది అంజలి. ఆ మాటకి పల్లవి అంజలి వైపు చూస్తూ పెళ్ళేంటి అని అడిగింది. ఏ, కోర్టులో కేసు వాదించగానే మైండ్ దొబ్బిందా? ఇంకొక టెన్ డేస్లో నీకు ఆయుష్ అనేకి పెళ్లి మర్చిపోయావా అడిగింది అంజలి. లేదు, ఈ పెళ్లి జరగడం లేదు, ఈ ఎంగేజ్మెంట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది అని సీరియస్గా చెప్పింది పల్లవి. పల్లవి చెప్పిన దానికి అందరూ షాక్ అయ్యారు.
పల్లవి, ఏం మాట్లాడుతున్నావమ్మా అడిగారు ఆనంద్ గారు. మీరుండండి డాడీ, అత్తయ్య పెళ్లి క్యాన్సిల్ చేసేయండి చెప్పింది పల్లవి. వదిన సడన్గా ఏమైంది అడిగింది మైత్రి కంగారుగా. ఏం లేదు, ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అదే మీ అన్నయ్య అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ మీద వచ్చినప్పుడు నేను తనతో కేసు కోసం మాట్లాడాలి అనుకుంటే అప్పుడు మీ అన్నయ్య అన్నారు, వద్దు మనం విడిపోదాం, మన ఎంగేజ్మెంట్ని కూడా క్యాన్సిల్ చేసేస్తాను అని, అందుకే ఇప్పుడు చెప్తున్నా అంది పల్లవి. పల్లవి, నేను చెప్పింది ఇప్పుడు కాదు, నేను ఆ కేసులో ఉన్నప్పుడు అన్నాడు ఆయుష్. ఏమో నాకదంతా తెలీదు, మీరు ఎంగేజ్మెంట్ పెళ్లి క్యాన్సిల్ చేసేయాలి అన్నారు కాబట్టి మీ కోరిక మీదే చేస్తున్నాను, ఇప్పుడు హ్యాపీగా ఉండండి అని చెప్పి, అమ్మ నాన్న అత్తయ్య మీరు ఈ పెళ్లి క్యాన్సిల్ చేసేయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది పల్లవి. పాపం బుడ్డి గౌతమ్ గారికి ఏం అర్థమైందో ఏమో కానీ పల్లవి వెనుకే పరుగు తీశాడు. డార్లింగ్ డార్లింగ్ అని అంటూ పల్లవి దగ్గరికి వెళ్ళిపోయాడు. చెప్పరా అంది పల్లవి వాడిని ఎత్తుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ. నువ్వు నిజంగానే మావయ్యని పెళ్లి చేసుకోవా అడిగాడు వాడు క్యూట్గా. నీకేమనిపిస్తుంది అడిగింది పల్లవి. వాడు బుగ్గల కింద వేళ్ళు పెట్టుకుని ఆలోచిస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ, ఏమో డార్లింగ్ నాకేం అర్థం కావట్లేదు, మాము ఏమైనా తప్పు చేశాడా, అందుకే నువ్వు మామూని పెళ్లి చేసుకోను అంటున్నావా అని అడిగాడు వాడు. వాడికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు పల్లవికి. అంటే అది మీ మావయ్య మంచివాడేరా, కానీ తన కష్టం తనే తీసుకోవాలి అనుకునే టైప్. ఇప్పుడు తను మంచిగా ఉంటే నేను తన లైఫ్లో ఉండాలి, తనకేమైనా కష్టాలు వస్తే నేను తన లైఫ్లో ఉండకూడదు, ఇదెక్కడి రూల్ చెప్పు. అందుకే నాకు కోపం వచ్చింది. మరి నాకు కోపం వస్తే ఎలా ఉంటుందో మీ మావయ్యకి తెలియాలి కదా, అందుకే ఒక చిన్న స్క్రీన్ ప్లే అంది పల్లవి గౌతమ్ని చూసి కన్ను కొడుతూ. వాడు పల్లవిని హక్ చేసుకుని నువ్వు సూపర్ డార్లింగ్ అన్నాడు ముద్దు ముద్దుగా. ఇంకేంటి ఈరోజు స్కూల్కి వెళ్ళలేదా అడిగింది పల్లవి. హాఫ్ డే ఇవాళ మమ్మీ తీసుకుని వెళ్ళింది, తాతయ్య తీసుకుని వచ్చారు చెప్పాడు వాడు. ఓహో, అయితే మీ తాతయ్య తీసుకుని వచ్చారా అడిగింది పల్లవి. హా, వచ్చినప్పుడే నాకు చాకీ కొన్నారు, అలాగే ఫ్రూట్ జ్యూస్ తాగిపించారు, ఇంకా చిప్స్ ప్యాకెట్ కూడా కొన్నారు అన్నాడు వాడు బ్రైట్గా నవ్వుతూ. అమ్మో, మరి అన్నీ తినేసావా, నాకేమైనా ఉంచావా అడిగింది పల్లవి. నీకోసమే చాకీ ఉంచాను అన్నాడు వాడు. నా క్యూట్ డార్లింగ్ వీరా నువ్వు అంది పల్లవి వాడి బుగ్గలు లాగుతూ ముద్దు పెట్టుకుంటూ. ఇక్కడ ఆయుష్ దగ్గర అంజలి, మైత్రి ఆయుష్ని చూసి నవ్వుతూ ఉన్నారు. ఆనంద్ గారికి జానకి గారికి కూడా బాగా నవ్వొస్తుంది, కానీ అతి కష్టం మీద ఆపుకుంటూ ఉన్నారు.
నీరజ్కి అక్కడ సిచ్యువేషన్ మెల్లమెల్లగా అర్థమవుతుంది. తులసి గారు మాత్రం కోపంగా ఆయుష్ వైపు చూస్తూ, ఏం చేస్తావో తెలీదు, అరగంటలో పల్లవి వచ్చి నాకు పెళ్ళి ఓకే అని చెప్పాలి, అర్థమైందా అన్నారు తులసి గారు. అన్నయ్య వెళ్ళి దాన్ని బుజ్జగించుకుంటావో బతిమాలుకుంటావో ఏం చేస్తావో చేసుకో, అది అంత ఈజీగా కరిగే టైప్ అయితే కాదు అంది అంజలి. అందరూ కలిసి పులి బోనులోకి ఒక్కడినే పంపిస్తున్నారా అన్నాడు ఆయుష్ దీనంగా. నువ్వే మాట జారావు, సో నువ్వే అనుభవించు అంది మైత్రి. సర్లే అంటూ ఆయుష్ అంజలిని పిలిచి, అది కొట్టదు కదా అడిగాడు ఆయుష్ మెల్లగా, కేవలం అంజలికి మాత్రమే వినిపించేలా. ఆయుష్ అడిగిన తీరుకి పడి పడి నవ్వుతుంది అంజలి. అరే మెల్లగా రా అన్నాడు ఆయుష్. అది కొట్టే వరకు వెళ్ళదు, తిడతాది అలుగుతుంది అంతే చెప్పింది అంజలి. సరే అని చెప్పి అందరినీ చూసి ఒక నవ్వు నవ్వి పల్లవి వెళ్ళిన రూమ్ వైపు వెళ్ళాడు. అక్కడ లోపల పల్లవి గౌతమ్ మాట్లాడుకుంటూ కనిపిస్తుంటే, గౌతమ్ మమ్మీ పిలుస్తుంది వెళ్ళు అన్నాడు ఆయుష్. నేను వెళ్ళను అన్నాడు గౌతమ్ పల్లవి మెడ చుట్టూ చేతులు వేసి. రే వెళ్ళరా, నువ్వు కూడా నాతో ఆడుకోకు అన్నాడు ఆయుష్. ఆయుష్ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసిన పల్లవికి అస్సలు నవ్వు ఆగడం లేదు. దేవుడా అసలేంటి మనిషి అనుకొని, గౌతమ్ నాన్న వెళ్తావా మమ్మీ దగ్గరికి అడిగింది పల్లవి. వెళ్ళనా డార్లింగ్ అడిగాడు వాడు పల్లవిని చూస్తూ. పల్లవి ఆయుష్ వైపు చూసింది. ప్లీజ్ వాడిని పంపించవే కళ్ళతోనే రిక్వెస్ట్ చేశాడు ఆయుష్. వెళ్ళు అంది పల్లవి. నువ్వు చెప్పావు కాబట్టి వెళ్తున్నా అని చెప్పి పల్లవి బుగ్గ మీద ఒక చిట్టి ముద్దు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయాక రూమ్ డోర్ లాక్ చేశాడు ఆయుష్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.